దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో మరొక టాపిక్తో మీ ముందుకు రావటానికి ప్రభు సహాయం చేశారు. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతున్నప్పుడు ఒక ఆలోచన కలిగింది. ఆలోచన మీతో పంచుకుంటాను. చూద్దాం. ఇక్కడ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును అని. జ్ఞానవంతురాలు ఎవరు? మూడురాలు ఎవరు? యేసుక్రీస్తు వారు ఒక సందర్భంలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి అని సువార్తల్లో మాట్లాడుతూ మనం విన్నాం. ఎందుకు అన్నాడు లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి అని అంటే, క్రైస్తవ జీవితంలో సంఘం సియోను కుమారుగా పిలువబడింది. సంఘం యేసుక్రీస్తు రక్తంతో పోల్చ యేసుక్రీస్తు శరీరానికి పోల్చబడింది. కాబట్టి స్త్రీ చాలా ప్రాముఖ్యమైనది. మరి లోతు భార్యని జ్ఞాపకం చేసుకోమని అనడం వెనకాల ఉద్దేశం ఏంటంటే, విశ్వాస జీవితంలో మనం ముందుకు వెళ్తున్నాం, గతాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి. గతంలో మనం విగ్రహారాధన చేసి ఉండొచ్చు, పూజలు పునస్కారాలు చేసిన వాళ్ళమే, రకరకాల ఆచారాలు పాపాల్లో జీవించిన వాళ్ళమే. వాటన్నిటిని మనం విడిచిపెట్టి వచ్చాం. విడిచిపెట్టి వచ్చిన తర్వాత మళ్ళీ వాటి వైపు చూడకూడదు. అదే ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్తున్నారు, పరలోకానికి ప్రయాణం చేస్తున్నారు, వెనక్కి తిరిగి చూడొద్దు. ఒకవేళ మీరు అలా చూడాలనుకుంటే లోతు భార్యని జ్ఞాపకం చేసుకోండి. ఆమె ఎలాగైతే చేరవలసిన గమ్యం వైపు చూడకుండా పౌలు గారు అన్నట్టుగా గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నానని ఫిలిప్పీ పత్రికలో, అలా కాకుండా ఆమె వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభమైనట్టుగా మనం చూస్తున్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి స్త్రీ చాలా జ్ఞానంగా ప్రవర్తించాలి. మనం ఆదికాండంలో చూస్తే పోతీఫర్ భార్య ఉన్నదానిలో తృప్తి పొందాలి. ఉన్నదానిలో పోతీఫర్ భార్యకి ఏం తక్కువ లేదు, అన్నీ ఉన్నాయి. కానీ యోసేపు మీద కన్ను వేసి ఆ అక్కడ ఆ పరిస్థితిని మనం గమనిస్తే తనకు భర్త ఉన్నాడు. అయినప్పటికీ యోసేపు మీద కన్ను వేసి యోసేపుతో శయనించాలని ఆశించి, ప్రియమైన దేవుని బిడ్డలారా, అతిగా ఆశపడే స్త్రీగా మనకి కనబడుతుంది. అలా అతిగా ఆశపడటం వల్ల అపార్థాలు చేసుకుని భర్త చావుకునే స్త్రీలుగా మనం, చావును కోరుకునే స్త్రీలుగా కూడా మనం చూస్తా ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సరే దేవుడు మనకిచ్చిన దాంట్లో తృప్తి పొందాలి. అతిగా మనం ఏ విషయంలో కూడా ఆశపడకూడదు. మనకు లేనిది మనకు రానిది ఎప్పటికి రాదు. మనకు రావాలనుకున్నది దేవుడు ఇవ్వాలనుకుంటే ఎప్పటికైనా దేవుడు ఇస్తాడు. పోతీఫర్ భార్యలో ఉన్నది ఏంటంటే ఉన్నదాంతో తృప్తి పడకుండా అతిగా ఆశపడింది. మరి బైబిల్ గ్రంథ చరిత్ర ఒక తీరని మచ్చగా మిగుల్చుకుంది తన జీవితంలో. రెండోదిగా మనం చూసినట్లయితే భర్తని అపార్థం చేసుకుని అపార్థం చేసుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా, భర్త చావునే కోరుకుంది స్త్రీ, యోబు భార్య. ఒక భార్య కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ఆ భర్తకి ప్రార్థన సహకారం ఇవ్వాలి, ధైర్యపరచాలి, ఓదార్చాలి. ఏం కాదండి, ఖచ్చితంగా ప్రభు మన సహాయం చేస్తాడు, మనం ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరికి నష్టం చేయలేదు, మనం మేలే చేసాము, ఈ శ్రమ మనల్ని పరీక్షిస్తున్నాడని ఒక మాట చెప్పవలసిన భార్య దేవుడిచ్చిన ఆశీర్వాదాలు అనుభవించినంతకాలం అనుభవించింది. దేవుడిచ్చినంతకాలం బాగానే తృప్తిగా బ్రతికారు. ఎప్పుడైతే శ్రమలోకి వెళ్ళిపోయారో ఇంకా నువ్వు చనిపో, దేవుణ్ణి దూషించి మరణం కమ్మని ఒక భార్య చెప్పటం ఎంతవరకు సబబండి? నేటి క్రైస్తవ సమాజంలో చాలా మంది స్త్రీలు ఇలాగే ఉన్నారు. ఉన్న దానిలో తృప్తి పడకుండా, లేదా అపార్థం చేసుకుని, దేవుని మీద అపార్థం చేసుకుని శ్రమలో నిలబడకుండా, ఈ భర్త ఉన్నా ఒకటే, పోయినా ఒకటే, చనిపోయినా ఒకటే, ఈ బ్రతుకు బ్రతకటం అంటే చావటం మేలు కదా అని ఆ పరిస్థితులను బట్టి నిరుత్సాహపరిచే భార్యలుగా చాలా మంది ఉన్నారు. వింటున్న ప్రియ సహోదరులారా, మీరు ఇలాంటి వారుగా ఉన్నారా? ఉంటే ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేయి, ఆ కష్టంలో నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ఒక సపోర్టివ్. తను పడిపోతున్నప్పుడు నీ ప్రార్థన, నీ సహకారం, నువ్విచ్చే ఒక చేయూత నిలబడటానికి ఎంతో మాదిరికరంగా ఉంటుంది. మూడోదిగా మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాన్ని విడవబడటానికి ఇష్టపడని రెండు తలలు కలిగినటువంటి స్త్రీ సంఘంలో, కుటుంబాల్లో కూడా కనబడతా ఉన్నారు. లోకాన్ని విడవని ఇష్టపడినటువంటి స్త్రీ ఎవరంటే లోతు భార్య. నేను అందుకే చెప్పాను, ఆమె రెండు తలలు కలిగినటువంటి పాముతో పోల్చాడు. ఏంటి రెండు తలలు? రెండు రకాల మనసులు. దేవుడు చెప్పాడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని కాల్చివేస్తున్నాను అని. కానీ చెప్పిన దేవుడు ఏం చేశాడు? ఆయన ఒక ఊరికి ఒక పర్వతాన్ని తీసుకుని వెళ్తుంటే అక్కడికి రాకుండా వాళ్ళకి ఇష్టమైన, వాళ్ళు కోరుకున్నటువంటి ఒక పల్లె, ఒక పర్వతానికి లేదా ఒక ఊరికి వెళ్ళారు. వెళ్తూ ఉండగానే ఈమె ఇటు దేవుని వైపు చూడాలనా, దేవుడు చెప్పిన మార్గంలో వెళ్ళాలనా, లేదా నా ఊరు, నా పట్టణం, నా దేశం ఏమైపోతుందని ఆలోచన చేయాలా? ఇలాగ రెండు తలలు కలిగినటువంటి మనస్తత్వంతో ఉండి ఆమె వెనక్కి తిరిగి చూడొద్దని ప్రభు చెప్పినప్పటికీ ఆమె వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభమైనట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడున్న ఈ ముగ్గురు స్త్రీలను మనం గమనించినట్లయితే, ఒక స్త్రీ తృప్తి పడని, ఉన్నదానిలో సర్దుకోలేని స్త్రీ. రెండవ స్త్రీ దేవుణ్ణి అపార్థం చేసుకుని భర్త చావును కోరుకున్న స్త్రీ. మూడవ స్త్రీ రెండు తలలు కలిగిన, రెండు స్వభావాలు కలిగిన, రెండు ఆలోచనలు కలిగినటువంటి స్త్రీ లోతు భార్య. ఏం సాధించారు వీళ్ళు ముగ్గురు? ఒకసారి బైబిల్ చరిత్రలో మనం ఆలోచిస్తే, అందుకనే బైబిల్ చరిత్రలో ఈ ముగ్గురికి ఒక తీరని మచ్చ దేవుడే చూపిస్తున్నాడు. అలాగే నువ్వున్నావా ఈరోజు పోతీఫరు భార్యలాగా, లోతు భార్యలాగా, యోబు భార్యలాగా మీరు ఉన్నారా? అకుల్లా ప్రిస్కిల్లాలు కొత్త నిబంధన గ్రంథంలో చూస్తాం. వాళ్ళిద్దరూ ఎంతో చక్కగా కలిసి పరిచర్యలో సేవకులతో, సువార్థికులతో, అపోస్తులతో కలిసి పరిచర్య చేసి గొప్ప దంపతులుగా పేరు పొందుకున్నారు. మీరు కూడా వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుల, చేతులు జోడించి చెప్తున్నా, పరిస్థితుల వైపు చూసి కృంగిపోయి నిరుత్సాహపడకుండా దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగా నీ ఇంటిని కూడా నువ్వు జ్ఞానవంతురాలుగా నీ ఇల్లు నువ్వు కట్టుకోగలవు. అటువంటి కృప దేవుడు దయచేయును గాక. ఆమేన్.